ఇక కన్యా రాశి వారికి గురువు యొక్క సంపత్తి, విద్యాకారకుడు అనుగ్రహం వలన గృహంలో సంతోష వార్తలు, విద్యాపరంగా ఉన్నత విద్యల్లో రాణింపు, అవివాహితులు వివాహ యోగము, ఇలాంటి సూచనలు కూడా సంపూర్ణంగా ఉన్నాయి. వీరికి పోటీ పరీక్షల్లో మంచి అనుకూలత, విదేశయానం కూడా ఉంది గురువు ప్రభావం వలన. రావాల్సిన ధన రాబడి మంచి అవకాశాలు ఉన్నాయి, సువర్ణ అవకాశాలు. వీరికి కూడా శని ప్రభావం కూడా అనుకూలత ఉన్నా కూడా ఈ రాశి వారికి అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతుంటాయి. ఎలాంటి సమస్యలు లేకుండా సంఘంలో కానీ ఇంటా బయట సమస్యలు లేకుండా వారు మంచి రాణింపు పొందుతారు. ఈ రాశి వారికి మిగతా గ్రహ సంపత్తి కూడా అనుకూలంగా ఉంది. బుధుని పరంగా కూడా వ్యాపారంగ పరంగా కూడా వీరు రాణిస్తారు. వ్యవసాయ పరంగా కూడా కుజుని అనుగ్రహంతో కూడా వీరికి అనుకూలత ఉన్నా కూడా రావాల్సిన పెట్టుబడులు, భూపరంగా కూడా మంచి సువర్ణ అవకాశాలు ఉన్నాయి. ఇక రాజకీయ పరంగా కూడా వీరికి సూర్యుని అనుగ్రహం వలన కూడా మంచి సుఫలితాలు ఉన్నాయి. అనుకోవాల్సిన పదవి యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి కూడా అదృష్ట సంఖ్యలు 11 సంఖ్య, 21 సంఖ్య, 25 సంఖ్యలు, 29 సంఖ్యలు వీరికి చక్కగా యోగిస్తాయి. తర్వాత వీరికి అదృష్టమైన వారాలు కూడా శుక్రవారము, శనివారము, ఆదివారము, సోమవారాలు కూడా వీరికి మంచి అదృష్టము వరిస్తుంది. ఇక మీరు వేసుకోవాల్సిన దుస్తులు కూడా బూడిద రంగు వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలు ధరించడం వల్ల కూడా వీరికి మంచి చక్కటి ఫలితాలు వస్తాయి. వీరి అదృష్టం సంఖ్య కూడా 7 సంఖ్య. ఈ 7 సంఖ్యలో కూడా వీరికి మంచి యోగంగా రాణిస్తుంది. 7, 17, 27 సంఖ్యలు, ఈ సంఖ్యలో కూడా వీరికి విశేష ఫలితాలు వస్తుంటాయి. ఇది.